చూడు, మీ అక్క వల్ల నేను ఎంత ఇబ్బంది పడుతున్నానో తెలుసా? ఇదిగో,
ఏం ఇబ్బంది పడుతున్నారు?
మీ అక్కకు రోగం వచ్చి 3 వారాలైంది. ఈ 3 వారాలు నేను పస్తే ఉన్నాను. ఒక్కసారి అలవాటైతే మళ్ళీ మళ్ళీ కావాలంటావు, అంత మజా ఉంటుంది.
బావగారు లైటు
ఏంటి బల్లే? ఓహో, నేను తీసేస్తానుగా. ఇప్పుడు ఎలా ఉంది?
బాగుంది బావగారు.
దా. రా కూర్చో. ఇదిగో
ఏంటండి ఈ మాయదారి రోగం?
ఈ ట్యాబ్లెట్ వేసుకో. ఏం కంగారు పడకు, తగ్గిపోయిద్ది. వాటర్ తాగు.
పాపం ఈ జబ్బు వల్ల మీరు కూడా తిండి నిద్ర లేకుండా అయిపోతున్నారండి.
భార్య మీద లేకపోతే ఎవరి మీద ఉంటుంది? రేపు నేను పడ్డానుకో మంచం మీద, నువ్వేగా చూసుకునేది.
హలో, ఆ దివ్య వచ్చేసావా? సరే అక్కడే ఉండు, మీ బావని పంపిస్తున్నాను. స్టేషన్లోనే ఉండు. ఏమండి, మా చెల్లెలు వస్తోంది, సికింద్రాబాద్ స్టేషన్కి వస్తుందంట. మీరు కొంచెం సికింద్రాబాద్ వెళ్ళి దాన్ని తీసుకురండి.
సరే, ఓకే,
సరే అండి.
సరే. నువ్వు ఒక గంట తర్వాత ఇంకో ట్యాబ్లెట్ వేసుకో, నేను వెళ్ళి తీసుకొస్తాను. సరే.
అలాగే అండి. వచ్చావా?
అక్క ఏంటక్కా ఏంటక్కా ఇలాగైపోయావు?
రా కూర్చో.
ఎలా ఉంది నీ ఆరోగ్యం చెప్పు.
ఏదోనే.
చెప్పక్క.
ఏం లేదే, viral fever. Doctor 1 week rest తీసుకుంటే బాగోద్దన్నారు. సరే గాని అమ్మా నాన్న ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నారక్క.
నీ హెల్త్ బాగాలేదని తెలిసి చాలా బాధపడ్డారు. అందుకే నన్ను పంపించారక్క.
అవునే, పాపం బావగారు వేళకు తిండి నిద్ర లేకుండా చాలా బాధపడుతున్నారు. పాపం మీ బావగారు ఆఫీస్కి సెలవు పెట్టి మరీ నా సేవలే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నువ్వు వచ్చేసావు కదా, నాకు చాలా హ్యాపీగా ఉంది.
అవన్నీ నేను చూసుకుంటానక్క, ముందు నీ ఆరోగ్యం చూసుకో.
అలాగేనే, కాస్త వంట చేసి పెట్టు బావగారికి.
సరే అక్క, పద వెళ్దాం.
సరే వెళ్దాం లోపలికి.
చిత్ర. నేనే.
బావా, ఏంటిది? అక్కడ అక్క చూస్తే?
అక్క నిద్రపోతుంది, నువ్వేం భయపడకు.
బావగారు తప్పు కదా, అక్కకి ద్రోహం చేయమంటారా?
ఏం కాదు, ఊరుకో. నువ్వెవరివి? నా మరదలవి. మరదల మీద బావకి చాలా హక్కులుంటాయి.
ఏంటో బావగారు, నాకు చాలా భయంగా ఉంది.
ఏం పర్వాలేదు, రా దగ్గరికి.
ఉండండి బావగారు, అక్క నిద్రపోతుందో లేదో చూసొస్తాను.
నేనున్నాను కదా.
లేదు బావగారు, నేను చూసొస్తాను.
సరే వెళ్ళి చూసిరా.
హా, నిజమే, అక్క నిద్రపోతుంది.
ఏ నేనున్నానుగా చూడు. మీ అక్క వల్ల నేను ఎంత ఇబ్బంది పడుతున్నానో తెలుసా? ఇదిగో,
ఏం ఇబ్బంది పడుతున్నారు?
మీ అక్కకు రోగం వచ్చి 3 వారాలైంది. ఈ 3 వారాలు నేను పస్తే ఉన్నాను.
అంటే బావగారు మీరు అన్నం తినడం లేదా?
వస్తే తింగరదానా, పస్తుండడం అంటే అది కాదే, అది అన్నమాట.
ఇంకేంటి అదంటే?
అది కూడా తెలియదా పిచ్చిదానా? అదేనే.
ఛీ, పోండి బావగారు.
ఎక్కడికి పోతాను? నిన్నే తీసుకొని వెళ్తాను. రా రా, దగ్గరికి రా.
వద్దు బావగారు ప్లీజ్.
ఏం కాదు, నేను చూసుకుంటా.
వద్దు బావగారు ప్లీజ్.
రా రామన్నానా.
వద్దు వద్దు బావా ప్లీజ్ వద్దు.
అరే దా, ఏం కాదు, రా దా రమ్మన్నానా, నేను చూసుకుంటా, ఏం కాదు పా.
ఇక్కడొద్దు బావగారు, అక్కడికి వెళ్దాం.
ఎందుకు భయపడుతున్నావు?
నాకు కొత్త బావగారు.
ఏం కొత్తలే, మొదట్లో మీ అక్క కూడా అలాగే అన్నది. అన్నీ నేర్పించాను. అసలు మీ అక్కే ఉంటేనా నువ్వు అవసరం ఉండేదానివే కాదు. ఇప్పుడు అవసరం వచ్చింది, ఏం చేయను?
బావగారు కొంచెం సేఫ్టీ అది.
అన్ని జాగ్రత్తలు నేను తీసుకున్నాను, అన్నీ లోపలే ఉన్నాయి. రా.
బావగారు లైటు.
ఎందుకు భయపడుతున్నావు? ఒక్కసారి అలవాటైతే మళ్ళీ మళ్ళీ కావాలంటావు, అంత మజా ఉంటుంది. తా.
బావగారు లైటు.
ఏంటి బల్లే? ఓహో, నేను తీసేస్తానుగా. ఇప్పుడు ఎలా ఉంది?
బాగుంది బావగారు.
దా. అమ్మయ్యా, అబ్బా.
బావగారు మీరు నాకు మాట ఇవ్వాలి.
ఏంటో చెప్పు.
ఎట్టి పరిస్థితుల్లో ఈ విషయం మా అక్కకి తెలియకూడదు.
ఎందుకు చెప్తాను? చెప్తే నా కాపురం కూలిపోదా? వారం రోజులు ఉంటావు కదా, ఈ వారం రోజులు నన్ను సుఖపెట్టు, నువ్వు సుఖపడు.
అలాగే బావగారు. బావగారు వంటగదిలో మాడిపోతుంది, వెళ్ళమంటారా?
ఆ వెళ్ళు.
ఆహా. అబ్బా, మరదలతో వ్యవహారం మామూలుగా లేదు. నా పెళ్ళాన్ని మర్చిపోతానేమో. పనిలో పని దీన్ని కూడా కట్టేసుకుంటే నా పెళ్ళాం ఒప్పుకోద్దు దీనికి. చిత్ర, నువ్వు అప్పుడే వెళ్ళిపోతుంటే నాకేదోలా ఉంది.
నాకు అలాగే ఉంది బావా, వెళ్ళక తప్పదు.
ఇంకో వారం రోజులుంటే బాగుండు. మీ అక్కకు రోగం కూడా తగ్గిపోయిద్ది.
అలా అనుకు బావా, అక్క ఆరోగ్యం ముఖ్యం. అక్క గురించే కదా నేనొచ్చింది. ఇప్పుడు వెళ్ళక తప్పదు.
మళ్ళీ ఎప్పుడొస్తావు?
చెయ్యుతులు బావా.
<laughs> త్వరగా వచ్చేయి.
మళ్ళీ సంక్రాంతికి వస్తాను బావా, అప్పుడు అక్కొస్తుంది.
సరే, మీ అక్క వచ్చేస్తుంది.
వదలండి.
పద్మ, నువ్వు రా తొందరగా, ట్రైన్ టైం అయిపోతుంది.
జాగ్రత్తే.
సరే అక్క.
అమ్మ నాన్న అడిగానని చెప్పే.
అలానే. సరే అక్క. అలాగే అక్క, వెళ్దామా బావా?
జాగ్రత్తే. ఏమండి దగ్గరుండి ఎక్కించండి.
అలాగే, నేను చూసుకుంటానుగా. బాయ్ పద్మ.
బాయ్.
బాయ్ అక్క.
అమ్మయ్యా.
ఏమండి ఎక్కించేశారా?
పంపించాను. నేను ఇప్పుడే వస్తాను.
ఆగండి, కూర్చోండి. ఏంటి? ఏమండి, వారం రోజులు మా చెల్లెల్ని బాగా చూసుకున్నారు కదా మీరు?
అవును, ఏం లోటు రానివ్వలేదు.
ఆహా లేదండి, అడుగుతున్నాను. అది కూడా చాలా సంతోషంగా ఉంది.
అవును మరి, ఇంటికొచ్చిన అతిథిని గౌరవించాలి కదా.
మీరు బాగా గౌరవించారండి.
గౌరవించానని చెప్తున్నాను కదా, డౌట్ ఏంటి?
ఏమండి? ఏంటి నా చెల్లెలతో మీరేం చేశారు?
నేనేం చేశాను? నేనేం చేయలేదు.
అబద్ధం చెప్పకండి, నిజం చెప్పండి.
నేను నిజంగా ఏం చేయలేదే.
ఏమండి, నాకు రోగం వచ్చిందే కానీ ఒక కంట నేను కనిపెడుతూనే ఉన్నాను. మీరు నా చెల్లెలతో చేసిన వ్యవహారమంతా నేను కళ్ళతో చూశాను.
చూసేసావా?
తప్పు కదండి, చిన్నపిల్ల, మరదలంటే కూతురుతో సమానం. నేను కళ్ళతో చూశాను. నేనరిస్తే అది భయపడి ఏం చేసుకుంటుందో అన్న భయంతో ఆగిపోయాను. అంతే తప్ప నేను గుడ్డిదాన్నో రోగిష్టిదాన్నో కాదండి. మీరు చేసిందంత కళ్ళారా చూశాను. చిచి, మీ మీద నాకు అసహ్యం వేస్తుంది.
పద్మ, అది మీ చెల్లెలు కూడా కోఆపరేషన్ చేసింది.
అవునండి, అది చిన్నపిల్ల. ఆకలేసిన దాని ముందు అన్నం పెడితే అది ఊరుకుంటుందా చెప్పండి? మీరే వారించాలి, తప్పని చెప్పాలి. అలాంటిది మీరే వాడుకోవాలని చూస్తే ఎలా నమ్ముతుందండి మగాణ్ణి?
సారీ పద్మ, ప్లీజ్ ప్లీజే.
ఛీ, మీరంటే అసహ్యం వేస్తుంది.
సారీ పద్మ.
సరే ఆగండి. అందుకే అన్నారు పెద్దలు, ఇంటి గుట్టు ఇల్లాలకి ఎరుక అని. ఇంకేం చేస్తాం? అలానే ఏం తెలీదన్నట్టు కాపురం చేస్తాం. ఇంకెప్పుడు మా చెల్లెలు ఇక్కడికి రాదు.